ందరికీ నమస్కారం నాపై రామన్ రెడ్డి నేను చిన్నీ నిన్న డాక్టర్ అశోక్ గారు చాలూ కన్సల్టేషన్లో నా పైన ప్రణిత్ రెడ్డి గారి పైన ఒక అభియోగం చేశారు దానికి వివరం అని చెప్పారు గతంలో డాక్టర్ అశోక్ గారు నేను ఒక ల్యాండ్ పర్చేజ్ చేశాను శాండ్ ల్యాండ్ పర్చేజ్ చేశాను నైపుణ్యం దాని తాగుతూ నాకు పద్దెనిమిది లక్షల వేలు నాకు క్యాష్ ఇచ్చారు నాకు డబ్బులు ఇచ్చారు దాని కాదు ఒక అగ్రిమెంట్ రాస్తున్నాను అంటే మొత్తం ఆ ల్యాండ్కి ఇరవై ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలని దాన్ని నేను చెప్పి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్పు ఇచ్చాను మిగతా డబ్బులు ఇచ్చేలోపు ఆ అగ్రిమెంట్ అది శాండ్ జేపీ వాళ్ళప్పుడు క్యాన్సిల్ అయింది తను అన్నాడు అది ఆగింది కదా నాకు రిటర్న్ డబ్బులు ఇచ్చేయమన్నాడు నేను తను కలిసి ల్యాండ్ పెట్టాను ఒక ఫార్టీ ల్యాక్స్ సరే అక్కడ ఆ డబ్బులు ఆగిపోయినాయి కదా సరే టైం తీసుకొని ఇస్తానని తర్వాత నేను పది లక్షల పది లక్షల అరవై వేల రూపాయల దాకా నేను అతను జమ చేసాను ఇంకా ఎనిమిది లక్షల ఎనిమిది లక్షల అరవై వేల చల్లలతో నేను తనకివ్వాలి అవి వాట్సాప్లో ఉన్నాయి మా మా వాట్సాప్లో తనకి పంపించినవి కూడా ఉన్నాయి దాని తర్వాత ఒక రీసెంట్గా ఒక ఇరవై రోజుల ముందు తాలూకా పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి నాకు ఒక కానిస్టేబుల్ గారు డా డాక్టర్ అశోక్ బాబు మీకు ఏదో ల్యాండ్ తాలూకు డబ్బులు ఇవ్వాలంట నేను దాని మీద ఇక్కడ మీద కంప్లైంట్ ఇచ్చారు సార్ సిఐ గారు కావండి అని సార్ నా పేరు సిఐ గారు వేరే పని మీద ఫోన్ చేశారు నేను టూ డేస్లో వస్తాను వచ్చిన తప్పకుని నేను సిఐ గారి దగ్గర వెళ్ళాను వెళ్ళిన తర్వాత సిఐ గారు కానిస్టేబుల్ ఫోన్ చేసి అశోక్ రాకర్ గారిని పంపిస్తే తను ఆ మిస్ చేద్దరు పోలీస్ స్టేషన్కి వచ్చారు వచ్చి సిఐ గారు కూర్చొని ఇట్లా నాకు మేము ఇద్దరు ల్యాండ్ తాలూకు మాకు అమౌంట్ పెండింగ్ ఉందంటే లేట్ అవుతుంది అందుకని మీ దగ్గరికి వచ్చామన్నారు సీఏ గారి పాపం దానికి సివిల్ మ్యాట్ ఇవి మా దగ్గర కాదులే మీరు ఏదైనా బయట చూసుకున్నా మేము కూడా పేపర్ రాసేయమన్నారు తను ఎంత ఏమైనా ఎంత అమౌంట్ ఇవ్వాలి అనేది పేపర్ రాసేయమన్నారు సరే బయట రాసుకుంటామని మేము సిఏ గారి నుంచి బయలుదేరి బైక్కి వెళ్ళాం తర్వాత నేను మా గుమస్తా మా గుమస్తాను పంపించాను ఈ లెక్క చూసుకొని ఎంత ఇవ్వాలి అన్నప్పుడు తనే పేపరు అశోక్ భాగ్ గారే ఇది టైప్ చేయించారు ఇది టైప్ చేయించి నా దగ్గరికి సంతకాన్నిచ్చారు నేను ఏం చెప్పానంటే మీకు ఇవ్వాల్సిన డబ్బులకి నేను చెక్ ఇచ్చాను కొంత అమౌంట్ ఇచ్చాను దానికి ఓన్లీ మన వాట్సాప్లో పేపర్ కదా ఇది కూడా సంతకం పెట్టు మీకు ఇస్తే ఎట్లా ఇది ఇచ్చినప్పుడు నాకు చెక్ ఇచ్చేయండి మీకు అప్పుడు ఎనిమిది లక్షల నలభై రెండు వేలు నేను ఇవ్వాలి అని సరిపోతుంది లేదంటే నాకు రాసివ్వండి ఇచ్చినప్పుడు అంటే తను దాని గొప్ప ఈ వారం రోజుల నుంచి మాకు మీ ఫోన్లో కంటిన్యూస్గా అదే ఫోన్ చేస్తున్నాను అలా నేను చెప్పాను అట్లా ఇది రాసిస్తే తన దగ్గర ఉండదు కానీ నా దగ్గర ఉండదు కదా చెక్క కదా దగ్గరే అనే దాని మీద ఇది జరిగింది దానికి సంబంధించి మీకు ఈ మా దాప్ తను వాట్సాప్లో పెట్టి మీకు మీకు సెట్స్ ఇస్తాను ఇది అంటే ఒంగోలులో ఇది ఒకటి ఒంగోలు ఇప్పుడు మేము మండలంలో ఏదో లేట్ రాజకీయాల్లో చూస్తా ఉంటాం మాకు గురువు గారు మా శ్రీనివాస్ రెడ్డి గారు రణిత్ రెడ్డి గారితో మేము మేమంత పనులు చేయించుకొని ఎంతో ఇదిగా ఉన్నాం మా లాంటి వంద మంది తన దగ్గరికి వస్తారు కానీ మేమేదో చేసిన మంచి అవ్వచ్చు తప్పవచ్చు గొప్ప అవ్వవచ్చు అవి వాళ్ళ మీద ప్రేమ చేస్తే మేమేదో ఇది అయ్యి దానికోసం అది మంచి పద్ధతి కాదు డాక్టర్ గారు మీ మనస్సాక్షి చెప్తున్నా మా ఇద్దరి మధ్య జరిగిన ట్రాన్సాక్షన్ ఇది కాకుండా మీ దగ్గర నేనేదన్నా రణిత్ రెడ్డి గారి పేరు కానీ శ్రీనివాస్ రెడ్డి గారి పేరు కానీ ఎవరి పేరే చెప్పి మీ దగ్గర నేను ఐదు రూపాయలు తీసుకున్నాను నేను నా పిల్లలను తీసుకొని నాకు ఇష్టమైన దేవాలయం దగ్గర నేను ప్రమాణం చేయడానికి సిద్ధం మీరు మీరు నమ్మే దేవుడి దగ్గర మీ పిల్లల్ని తీసుకెళ్ళి ఈ ట్రాన్సాక్షన్ కాకుండా మీ దగ్గర నేను ఏదన్నా టిక్కెట్ పే చెప్పు కానీ లేకపోతే ఇంకో దాని నేను ఏదైనా ఒక రూపాయలు తీసుకున్నాను మీకు పని లేదు ఏడెనిమిది సార్లు నేను నా కారులో తీసుకెళ్ళి బాలనీ గారి గారు తీసుకెళ్ళి మీకు పనులు చేయించిన మొత్తంలో లేదు గుర్తు చేసుకోండి నా కారులో తీసుకెళ్ళి ఏదో రేట్ చేస్తే ఏదో ఏదో మాట్లాడితే అనేది పద్ధతి కాదు డాక్టర్ గారు మీకు అంతా పనులు చేసుంటారు బాలనీ శ్రీనివాస రెడ్డి గారు నిజంగా వాళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళని అలా చేయటం అదిని మీ మనసుకి ఆలోచించుకొని ఈరోజు తప్పు చేశారు తప్పు తప్పు విషయం నేను డబ్బులు ఇవ్వాలి డబ్బులు ఇవ్వాల్సిందే కంప్లైంట్ ఇవ్వండి దాని మీద దాని మీద పైకి చేయండి అంతే తప్ప మీరు కళిత్రరెడ్డి గారు బాలే రెడ్డి గారు ఇట్లా వాటర్ కరెక్ట్ కాదు మేము అక్కడ మాలాపేర్లు కొన్ని వందల మంది ఉంటారు బాగా చెప్తాం రెలిని అలా మేము చేసినావి అన్నీ వాళ్ళకి సంబంధం కాదు కదా డాక్టర్ గారు ఈ డబ్బులు ఇష్యూ మళ్ళీ మీరు మాట్లాడాలన్నా ఎక్కడికన్నా రావాలన్నా ఏదన్నా చేయాలన్నా మీరు కణిత్ రెడ్డి గారి పేరు వాళ్ళకు తప్పు దాని మీద మీరు మళ్ళీ తప్పు మా తప్పు కంప్లీట్ తప్పు ఆ మాట అన్నారు దాని వెనక తీసుకొని మీకు మంచి జరిగింది ఎన్ని విషయాల్లోనూ మీరు బాలినే శ్రీనివాసరెడ్డి రెడ్డి గారు పని చేసుకుని ఉంటారు తప్పు ఎవరో ఎర్కుంటున్నారు కానీ లేకపోతే ఏదైనా ప్రాబ్బలాలతో ఇలాంటి చేయి మాకు మీకు నేను డబ్బులు ఇవ్వాలి మనద్దరి మధ్య ట్రాన్సాక్షన్ జరిగింది నేను డబ్బులు ఇచ్చాను మీరు నాకు డబ్బులు ఇచ్చారు ఈ చెప్పు ఇవన్నీ ఇవి మనందరి మధ్య జరిగినాయి వ్యాపారంలో జరిగినాయి ఇది బాలినే శ్రీనివాసరెడ్డి గారు కానీ ప్రణిత్ రెడ్డి గారు కానీ లేదు మాకు వాళ్ళతో అటాచ్మెంట్ ఉందని ఏదో మీరు ఏం చేస్తే ఏదో అయిందని ఇది మా అనుకోండి ఇప్పుడైనా సరే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి మీ ఇంట్లో ఆలోచించుకోండి తప్పు బాగా నేను శ్రీనివాసరెడ్డి రవీంత్ రెడ్డి గారి పేరు మీరు మాట్లాడుతున్నారు తప్పు తీసుకోండి ఈ ట్రాన్సాక్షన్ వ్యవహారం లేదంటే ఏదో పెద్దల ఉంటే లేకపోతే ఎక్కడైనా కూర్చొని మాట్లాడకూడదు అంతేగాని ఇంకా మీరు ఇది మీరు వెనక్కి తీసుకోకుండా మీరు అంటే మీ మీద నేను పదవులు దావా లేకల్గా కూడా ప్రొసీడ్ అవుతాను ఇవన్నీ నచ్చితే నేనే మరీ చిన్న కాదు డాక్టర్ గారు భయపెడితేనో భయపడితే భయపడే రకం నేను అసలు కాదు పదంతో వ్యవహారం ఉంటే బాగుంటుంది అందరూ అసలు ఈ ఎమ్మెల్యే టికెట్ కూడా చేస్తున్నారు సార్ ఒకటి అతను జడ్ ఎక్కడ కూడా బాల శ్రీనివాసరెడ్డి గారు ఎక్కించారు అతనికి అతను బాల్య శ్రీనివాస్ రెడ్డి అతను ఎవరో ఒక పని చేస్తారు డాక్టర్ గారికి ఒక అదే ఈ మధ్య ఆరోగ్యశ్రీకి సంబంధించిన ఒక పోస్ట్ వచ్చింది ఆ పోస్ట్ టైంలో కూడా నన్ను కూడా రిపని చేయమన్నారు ఏది తను అతను ఓపెనింగ్ నేను అతను బాల్య శ్రీనివాస్ రెడ్డి గారిని తను నేను కూడా అతన్ని బాలయ్య శ్రీనివాసరెడ్డి గారిని తీసుకెళ్ళాను

అతను టికెట్ ఇప్పిస్తారంటే నేను పాత లక్షల రూపాయలు నాకు ఇస్తాడని ఎలా అనుకుంటారు సార్ ఎలా ఇస్తాడు అతను ఇప్పిస్తాడు పాతి లక్షల రూపాయలకి ఎమ్మెల్యే టికెట్లు వస్తాయి కదా వాళ్ళు వాళ్ళు బాల్య బాల్య ఫ్యామిలీస్ పెద్ద స్థాయి ఇట్లాంటి మాట అంటే నేనేదో భయపడు లేకపోతే ఏదో అనే ఇదే కానీ దాంట్లో ఏమి లేదు నేను ప్రమాణం చేయడానికి కూడా ప్రమాణం అందరూ పెట్టుకుని ప్రమాణం చేస్తారు ఏమో చూడండి ఒక పర్సన్ కూడా ఐదు రూపాయల ట్రాన్సాక్షన్ కూడా వేరేగా లేదండి ఓన్లీ ల్యాండ్ సంబంధించి

ట్రాన్సాక్షన్ జరిగింది ల్యాండ్ ట్రాన్సాక్షన్ శాండ్ ట్రాన్సాక్షన్ జరిగింది అవి కాకుండా రెండు రోజులు లేదు అది అతనికి అతను పోస్ట్ ఆ రోజు పోస్ట్ వ్యవహారంలో కూడా నేను కూడా బాలేజ్ యూనివర్సిటీ తీసుకొచ్చాను ఇట్లా నేను పనులుంటే మేము ఏడేది సార్లు నేను తీసుకెళ్ళానండి తను వేరే వేరే పనులు ఉన్నా అవి ఇట్లా క్లీన్ కాదు యాభై మంది తీసుకొని వెళ్ళాను ఇంత సిల్లీగా ఇంత ఇట్లాంటి అని అనుకోవాలి సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం ప్రకాశం నెల్లూరు కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక వన్ సిక్స్టీ స్లైడ్స్ యుసిటీ సెవెన్ ఎయిట్ జీరో స్కానర్ అందుబాటులోకి తెచ్చాయి కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ కరోనరీ యాంజియోగ్రఫీ సిటీసీఏ దీనివల్ల సాధ్యమవుతుంది సిటిసిఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్ కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి అసలు సమస్యని కరెక్ట్ గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది